INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా వ్యాప్తంగా నాగుల చవితి వేడుకలు భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. కాకినాడ జిల్లా పెద్దాపురంలో ఏడీబీ రోడ్డు ప్రక్కన ఉన్న యాదవ రాజుకి సంబంధించిన పామాయిల్ తోటలో నాగుల చవితి పండుగ సంబరాలు ఘనంగా నిర్వహించారు. నాగుల చవితిని పురస్కరించుకుని భక్తులు భక్తి శ్రద్ధలతో తెల్లవారుజాము నుండి పుట్ట వద్దకు చేరుకుని నాగేంద్ర స్వామి వారికి ప్రసాదాలు, గుడ్లు, పాలు సమర్పించి పూజించారు. అనంతరం పిల్లలు, పెద్దలు బాణాసంచా కాల్చి పండుగ ఎంతో ఆనందంగా కోలాహలంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాగేంద్రుని చల్లని దీవెనలతో సంపూర్ణ ఆయురారోగ్యాలతో ప్రతి ఒక్కరూ జీవించాలని ఆకాంక్షించారు.
రే గడ్డి అక్కడ అదిగో నీటిలో పోతే ఇలాగో దీన్ని కట్టు. కాలు గారిపోతాడు. పెట్టా బాగా పెట్టాడు. ఆ మరుగుతులు కుర్రడాలకి తీసి రా రా అంటే వచ్చేసి ఇలా కలిపి
ఉరికేత ఒరే ఉండు, నేను వేసాక పిల్లలు దిగాను. వేయలేదు
ఫోటో ఏంట్రా బావకా?
తీస్తున్నాను ఆల్రెడీ వీడియో.
ఎక్కడి నుంచి తీసుకుంటాం. ఇంకా ఇలా చూడు, మా నీ చిన్న కొడుకు చూడు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.